Hello viewers, welcome to our channel. So ఈ రోజు నాతో పాటు అంటే చాలా మంది కూడా ఆడవాళ్ళు చాలా క్వశ్చన్స్ చేయడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరు కూడా డైట్ విషయంలో చాలా అంటే కన్ఫ్యూజింగ్లో అండ్ that house wives అయితే మరీ ఎక్కువగా క్వశ్చన్స్ చేయడం. సో అందుకనే ఈరోజు మీకోసం డైటిషియన్ని తీసుకొని వచ్చేసాను, రష్మిత గారు. సో మాట్లాడేద్దాము ఈరోజు మీకున్న డౌట్స్ని నేను నా రూపంలో అడిగి తెలుసుకుంటాను. నమస్తే అండి.
నమస్తే రెబకా గారు.
అయితే టీ కాఫీ తాగటం వల్ల మన బెల్లీ ఫ్యాట్ పెరుగుతుంది అని చెప్పేసి అంటూ ఉంటారు. బట్ టీ కాఫీ తాగటం వల్ల చాలా మంది థిన్ అయిపోతూ ఉంటారు అని కూడా విన్నాను. సో ఏది మిత్ అంటారు, ఏది కరెక్ట్, అసలు తాగొచ్చా లేదా?
యా, సో యాక్చువల్లీ ఏంటి అంటే బెల్లీ ఫ్యాట్ పెరిగిపోతుంది అని చెప్పేసి చాలా మంది అనుకుంటారు.
అవును.
బట్ అది బెల్లీ ఫ్యాట్ కాదు యాక్చువల్గా. So that is bloating.
Bloating.
Bloating. So belly bloat out అయిపోతుంది.
So అంటే
మీరు టీ అనేది కాదు పాయింట్ అక్కడ, టైం, టీ తాగే టైం అనేది పాయింట్. సో ఇప్పుడు మీరు అర్లీ మార్నింగ్ తీసుకుంటున్నారు అనుకోండి, అర్లీ మార్నింగ్లో ఏం జరుగుతుంది, ఆల్రెడీ మీకు అక్కడ లోపల మీకు higher concentration of digestive juices ఉన్నాయి.
Okay.
Okay, digestive liquids. So ఆ లిక్విడ్లో మీరు టీ కాఫీ ఇచ్చేసారు అంటే ఒక హాట్ లిక్విడ్ ఇస్తున్నారు మీరు, ఒక టమ్మీలో యా వేడి వేడి లిక్విడ్ తీసుకొచ్చి మీరు వేస్తున్నారు అంటే ఫ్యూమ్స్ వచ్చేస్తాయి, అంటే గ్యాస్ ఫార్మేషన్ జరుగుతుంది.
అవును. వేడి వేడిగా. ఓకే. అంటే ఫర్ ఎగ్జాంపుల్ వ్యూయర్స్కి అర్థం కావాలంటే ఏ విధంగా?
Yeah, I just tell you, like ఒక బీకర్ తీసుకోండి, ఒక చిన్న టంబ్లర్ లాంటిది తీసుకున్నారు. సో దానిలో ఒక హెచ్సిఎల్ ఉంది. హెచ్సిఎల్ అంటే యాసిడ్ అండి.
ఓకే. అవును.
ఓకే, సో యాసిడ్ ఉంది. హెచ్సిఎల్ యాసిడ్లో హాట్ హాట్ టీ తీసుకొచ్చి వేస్తున్నారంటే అక్కడ ప్రాక్టికల్గా చూడండి మీకు ఫ్యూమ్స్ ఫామ్ అవుతాయి, అంటే ఆ గ్యాసెస్ రిలీజ్ అవుతాయి, అవి ఫామ్ అయిపోతుంది.
అవును. బ్లోటింగ్ అవుతూ ఉంటుంది. ఇట్లా పొగలు వచ్చినట్టు రిలేటెడ్.
యా, అయిపోయింది అక్కడ పొగలు. సో సేమ్ సినారియో మీ టమ్మీలో జరుగుతుంది. జస్ట్ ఇమాజిన్, ఇప్పుడు ఆల్రెడీ హెచ్సిఎల్ ఉంది, మీరు టీ వేస్తున్నారు, అందులో ఆ ఫ్యూమ్స్ బిల్డప్ అయినాయి, అంటే గ్యాస్ బిల్డప్ అయింది.
అవును.
ఇక్కడ బీకర్లో అంటే అది బయటకి ఎస్కేప్ అయిపోతుంది, బట్ టమ్మీలో ఎస్కేప్ అయ్యే ఛాన్స్ లేదు కదా, అదేమవుతుంది, బ్లోట్అవుట్ అయిపోతుంది, ఒక బలూన్ లాగా ఫిల్ అయిపోతుంది అనమాట.
ఓకే. అవును. ఓకే.
సో అప్పుడు టమ్మీ అనేది ముందుకు వచ్చేస్తుంది. సో దాన్ని అందరూ ఏమనుకుంటారు, అది ఫ్యాట్ బిల్డప్ అయిపోతుంది అనుకుంటారు, but that is not fat, that is gas, అంటే బ్లోటింగ్ జరుగుతుంది. సో ఫ్యాట్ అనేది మనం ఎట్లయినా తగ్గించుకోవచ్చు, లైక్ మీరు ఎక్సర్సైజ్ చేసో లేదో అట్లాంటివి చేస్తున్నప్పుడు ఫ్యాట్ తగ్గించవచ్చు, but bloating cannot be done with exercise and all.
ఓకే.
So అది మీరు ప్రాపర్ డైట్ ప్లాన్ తీసుకొని ఆ మీల్ మేనేజ్మెంట్ చేసుకుని ప్రాపర్గా ఉన్నారు అంటేనే అది పాసిబుల్ అవుతుంది.
ఓకే.
యా,
ఏదో అంటే ఇదేమన్నా డేంజర్ అయ్యే అవకాశం ఉంటుందా?
ఆబ్వియస్లీ డేంజర్ అయ్యే. ఇప్పుడు బేసిక్గా ఒక సేమ్ సినారియో, ఇదే టీ తీసుకుంటున్నారు మీరు, ఒక 1 ఇయర్ సేమ్ పాటిస్తూ ఉన్నారు, 1 ఇయర్ అయిపోయింది, 2 ఇయర్స్ అయిపోయినాయి, మీకు ఏం కనిపించలేదు, ఏం సిమ్టమ్స్ కనిపించలేదు. బట్ థర్డ్ ఇయర్ ఏం జరుగుతుంది అంటే మీకు గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ బిల్డ్ అవుతాయి. ఓకే, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ అంటే చాలా మంది వినుంటారు, ఐబిఎస్ అని, ఐబిడి అని, సో ఇవన్నీ చెప్తారు.
ఓకే.
ఇవన్నీ డేంజరస్ ప్రాబ్లమ్స్ అనమాట. సో వన్స్ అది అరైజ్ అయింది అంటే మీ యాపటైట్ మొత్తం తగ్గిపోతుంది, మీరు ఏం తినలేరు, మీరు ఏం తిన్నా కానీ వామిటింగ్ అయిపోతూ ఉంటుంది, ఏం తిన్నా డయేరియా మోషన్స్ అయిపోతూ ఉంటాయి.
ఓకే. ఓకే.
సో ఈ సినారియోస్ నుంచి తప్పించుకోవాలంటే ఇప్పుడు ఇవన్నీ కొంచెం కంట్రోల్ చేసుకుంటే బెటర్.
ఓకే. అంటే చాలా మంది అపోహ కూడా మా అమ్మ వాళ్ళు తాగుతారు, నాన్న వాళ్ళు తాగుతూ ఉంటారు, వాళ్ళకేం కాలేదు కదా, మీరేంటి కొత్తగా చెప్తున్నారు అని అడిగే వాళ్ళు కూడా ఉంటారు.
యాహ్! సో ఇప్పుడేంటంటే ఇప్పుడు మీరు వాడే మిల్క్ తేడా కొట్టేస్తుంది.
అవును.
ఓకే. అండ్ తర్వాత టీ పౌడర్ అవి కల్తీ అయిపోతున్నాయి ప్రతీది.
యెస్.
అండ్ తర్వాత మీ స్లీప్ షెడ్యూల్. వాళ్ళంటే ఒక పని చేసుకునే వాళ్ళు ఈవినింగ్ టైంకొచ్చేసి ఈ పలానా టైము యెస్.
మంచిగా 7 లోపే పనుకునేవాళ్ళు.
సో అప్పుడు మంచిగా నిద్ర ఉండేది. అంతా బానే ఉండేది. వాళ్ళకి స్ట్రెస్ కూడా ఎక్కువ ఉండేది కాదు.
అంటే ఇమ్యూనిటీ ఎక్కువ ఉండేదేమో వాళ్ళకి, దేన్నైనా ఫైట్ చేయగల immunity.
So yeah! You know the reason, <laughs> that's it.
<laughs> Yes.
Yeah! So ఇప్పుడు వాళ్ళు నిద్ర ప్రాపర్ ఉంది వాళ్ళది. వాళ్ళ ఫుడ్ ఏదైతే ఉందో అది ప్రాపర్ ఉంది. మనం ఏం చేస్తాము? ఒక మార్నింగ్ లేస్తాము. లేదా 12కో ఎప్పుడో లేస్తారు. జనరల్‌గా జనరల్ సినారియోస్.
అవును.
12కి లేస్తారు. మళ్ళీ 3కి బ్రష్ చేస్తారు. 12 నుంచి 3 వరకు ఫోన్ వాడుతూ ఉంటారు. 3కి బ్రష్ చేస్తారు. 3కి బ్రష్ చేసేసి ఏం చేస్తారు? అప్పుడు ఏదో ఒకటి టీయో, కాఫీ ఏదో చేస్తారు. బట్ ఈ 3 వరకు మార్నింగ్ లేచినప్పటి నుంచి 3 వరకు ఆల్రెడీ గ్యాస్ బిల్డప్ జరిగింది. సో దానిలో మళ్ళీ మీరు ఇది వేసేస్తున్నారు.
ఓకే.
హాట్ లిక్విడ్ వేస్తున్నారు. సో మళ్ళీ సేమ్ సైకిల్ రిపీట్ అవుతూ ఉంటది.
ఓకే.
అదే మీరు ప్రాపర్ టైంకి ప్రాపర్ మీల్ తింటున్నారు, ప్రాపర్ టైంకి పడుకుంటున్నారు, స్ట్రెస్ ఏం లేదు మీకు అంటే అప్పుడు that might help. టీ తాగడం అదంతా అంత ఎఫెక్ట్ చూపించదు. బట్ ఆబ్వియస్లీ ఈ స్ట్రెస్‌ఫుల్ సిట్యుయేషన్స్ ఇవన్నీ జరుగుతూనే ఉంటాయి మన లైఫ్‌లో.
ఓకే.
దాన్ని మనం ఏం చేయలేం. మనం కంట్రోల్ చేసుకోవడం తప్ప. దాన్ని అవాయిడ్ అయితే చేయలేం. So that is the reason.
చేయలేము. Okay. Stress అన్నారు కాబట్టి ఇంకో పాయింట్ రేస్ చేయాలనుకున్నా, Why women ఎందుకు టయర్డ్‌గా ఉంటారు?
చెప్పండి. టయర్డ్ ఎందుకు ఉంటారంటే
అంటే ఇద్దరిని ఇప్పుడు మనం మెన్, ఉమెన్ ఇద్దరిని తీసుకున్నాం మేడం.
హ్మ్.
సో ఇందులో ఇద్దరు సేమ్ వర్క్ చేస్తూ ఉంటారు.
హ్మ్.
బట్ వీళ్ళు యాక్టివ్‌గానే కనిపిస్తారు మెన్. బట్ ఉమెన్ మాత్రం ఎప్పుడు టయర్డ్‌గా కనిపిస్తుంది.
యాహ్! సో బేసిక్ ఏంటి అంటే మెన్‌లో మీకు మసిల్ ఏదైతే ఉందో అది హెవీ ఉంటది.
ఎందుకంటారు?
మసిల్ హెవీ ఉంటది.
ఓకే.
వుమెన్ బాడీ అంటే fat heavy body. Men body మీరు ఎంత తిన్నా లేదా ఎంత chicken or whatever you eat ఎంత తిన్నా కానీ అది మసిల్ బిల్డప్‌లోనే హెల్ప్ అవుతది. వెరాస్ వుమెన్ బాడీ దగ్గర వచ్చేసరికి మనకి పీరియడ్స్ ఉంటాయి. పీరియడ్ సైకిల్స్ ఉంటాయి.
అవును.
హార్మోన్స్ చేంజ్ అవుతాయి ఎవ్రీ మంత్. అండ్ తర్వాత ఆబ్వియస్లీ ఆ హార్మోన్స్ వల్ల మూడ్ స్వింగ్స్ చేంజ్ అవుతూ ఉంటాయి.
అవును.
సో ఇవన్నీ ఏంటంటే మీ బ్రెయిన్ మీద ఎఫెక్ట్ చూపిస్తాయి. మీ బాడీ మీద ఎఫెక్ట్ చూపిస్తాయి. ఓకే. వెరాస్ మెన్ దగ్గర వచ్చేసరికి ఇవన్నీ జరగవు. హార్మోనల్ ఇంబాలెన్సెస్ రావడం ఇవన్నీ రేర్. మేబీ ఈ టైంలో ఈ కాలంలో కొన్ని జరుగుతున్నాయేమో, rare cases but.
Okay.
Right. So వుమెన్‌లో ఏంటంటే ఎప్పటి నుంచో ఇవన్నీ జరుగుతూనే ఉన్నాయి. అప్పుడు వాళ్ళు రైజ్ చేసే వాళ్ళు కాదు. ఇప్పుడు రైజ్ అవుతున్నాయి అవి. So this is the reason. ఇప్పుడు మీరు అనుకోకుండానే మీరు చిరాకు పడిపోతూ ఉంటారు.
అవును.
మీరు అనుకోకుండానే మీకు యాంగర్ ఇష్యూస్ వస్తూ ఉంటాయి.
Yes. Yes. Yes.
So ఇవన్నీ జరుగుతాయి అన్నమాట. Because of that thing, catchy thing, hormonal imbalance అందరికీ తెలుసు.
Okay.
That is the reason.
Okay. So thank you so much అండి.
Yeah!
చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు.
Thank you.